B R O Border Roads Organisation M S W vehicle mechanic తాజా నోటిఫికేషన్ గురించి వివరాలు. సంస్థ బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్. మొత్తం ఖాళీలు ఐదు వందల నలభై రెండు. వెహికల్ మెకానిక్ మూడు వందల ఇరవై నాలుగు. ఎంఎస్డబ్ల్యూ పెయింటర్ పదమూడు. ఎంఎస్డబ్ల్యూ డిటిఎస్ రెండు వందల ఐదు. సారీ ఫ్రెండ్స్, వీడియో మధ్యలో వచ్చినందుకు. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఈ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగ మరియు తాజా అప్డేట్లు పొందుతారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వయస్సు పరిమితి: వెహికల్ మెకానిక్ పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాలు. M S W painter, M S W D T S పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలు. విద్యార్హత: వాహన మెకానిక్ గుర్తింపు పొందిన బోర్డు నుండి పదవ తరగతి, mechanic motor vehicle diesel heat engine certificate. M S W painter పదవ తరగతి painter certificate, I T I industrial trade N C T V S C V T. M S W D T S పదవ తరగతి మెకానిక్ మోటార్ వాహనం trade certificate, I T I industrial N C T V S C V T. దరఖాస్తు విధానం: దరఖాస్తు ఆఫ్లైన్ విధానం ద్వారా మాత్రమే చేయాలని. జీతం పద్దెనిమిది వేలు నుండి అరవై మూడు వేల రెండు వందలు వరకు. పని ప్రదేశం ఆల్ ఇండియా. దరఖాస్తు ప్రారంభం పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు రుసుము జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ యాభై, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి ఫీజు లేదు. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.